అందరికీ నమస్కారం. Aamuktamalyada ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈ ఛానల్ పేరు learning about nature అనే పేరును మార్చి Aamuktamalyada అనే పేరును పెట్టడం జరిగింది. ప్రేక్షకులందరూ ఈ విషయాన్ని గమనించగలరు. ఈరోజు మనం శ్రీరామచంద్రమూర్తి కుంభకర్ణుణ్ణి ఎలా వధించాడో తెలుసుకుందాం. శ్రీమద్ రామాయణము yuddhakanda 67వ సర్గము. రాక్షస శ్రేష్ఠుడు రావణుడు కుంభకర్ణుడికి, నీవు శూలము చేతబట్టి పాశమును చేతబట్టి యమునిలాగా కనిపిస్తూ రణభూమికి వెళ్ళుము. వానరులను సూర్యుని వలె తేజోమూర్తులైన రామలక్ష్మణులను భక్షింపుము, అంటే తినేసే. నీ రూపమును చూచినంతనే వారు భయపడి పారిపోతారు అన్నాడు. ఆ తర్వాత కుంభకర్ణుడు రాజాజ్ఞ మేరకు శత్రువులను క్షణములో పరిమార్చగల వాడి అయిన శూలమును చేతబట్టి సర్వసన్నద్ధుడయ్యాడు. అతని శూలము పూర్తిగా నల్లని ఇనుముతో నిర్మితమై ఉన్నది. పుటము పెట్టిన బంగారంతో అలంకృతమై మిరుమిట్లు గొలుపుతున్నది. ఇంద్రుని వజ్రాయుధంలాగా భీకరమైనది, ప్రసిద్ధికెక్కినది. దేవదానవులను యక్ష గంధర్వ కిన్నెరులను హతమొనర్చునట్టిది. ఎర్రని మాలలతో అలంకృతమైంది. ఎంతో తేజస్వంతమైనది. సహజముగా అగ్నికణములను విరజిమ్ముచుండేది. శత్రువుల రక్తమును చూచిన వాడి అయిన అలాంటి శూలమును గ్రహించి కుంభకర్ణుడు రావణునితో ఇట్లన్నాడు: రాజా, యుద్ధమునకు నేను ఒక్కడినే వెళ్ళెదను, నా సైన్యము ఇక్కడనే ఉండనిమ్ము అన్నాడు. పెద్ద పెద్ద చెవులు గల కుంభకర్ణుడు బంగారు కేయూరములను, దండకడియములను, ఇంకా తదితర సువర్ణాభరణములను ధరించి ఆజ్యాది ఆహుతులను స్వీకరించిన అగ్నిలాగా తేజరిల్లుతూ పెద్ద అయిన నల్లని మేఘాలతో అలంకృతుడై ఉన్న కుంభకర్ణుడు అమృతోత్పాదన అంటే క్షీరసాగర మదన సమయంలో వాసుకిచే కట్టబడిన మందర పర్వతంలాగా విరజిల్లుతున్నాడు. బలవంతుడైన కుంభకర్ణుడు అన్న అయిన రావణుణ్ణి గాఢముగా కౌగిలించుకుని ప్రదక్షిణపూర్వకంగా ఆయనకు శిరస నమస్కరించి అక్కడి నుండి బయలుదేరాడు. ఘోరమైన అతని గర్జనను విని ఆ వానరులలో ఎంతో మంది వేళ్లతో పెకిలించి వేయబడిన మద్ది చెట్లలాగా నేలపై పడిపోయారు. ప్రబలమైన పరిగను చేతబట్టి శత్రువులను సంహరించడానికై బయలుదేరిన కుంభకర్ణుడు ప్రళయకాలమునందు దండకమును చేతబట్టిన యమునిలాగా కనిపిస్తూ వానరసేనలకు ఎంతో దడ పుట్టించాడు. మహాబలశాలులైన నలుడు, నీలుడు, గవాక్షుడు, కుముదుడు మొదలైన వానర యోధులు అట్లా పారిపోవడం చూచి వాలికుమారుడైన అంగదుడు వారితో ఇట్లన్నాడు: వీరులారా, మీ పరాక్రమములను, వంశౌన్నత్యములను, కడకు మీ వ్యక్తిత్వములను మరిచి మీరింత భయగ్రస్తులై సామాన్య వానరుల వలె ఎక్కడికి పోతున్నారు? సౌమ్యులారా, మంచిది. ప్రాణములను రక్షించుకొను పేరుతో ఎందుకు పారిపోతారు? ఈ రాక్షసుడు మన ముందు యుద్ధమునకు చాలడు. ఇది ఎదుటివారిని మనలను భయపెట్టడం చేస్తున్న కృత్రిమ ప్రయత్నం మాత్రమే. ఇది కేవలం మనలను భయపెట్టడానికి రాక్షసులు అద్భుతంగా ప్రదర్శించెడి ఒక కృత్రిమ రూపం మాత్రమే. మన పరాక్రమముతో దీనిని వమ్ము కావింపగలం. కనుక మీరు వెంటనే మరలండి అన్నాడు. ఆ తర్వాత క్రోధమూర్తులై ఉన్న ఆ వానరులు మళ్ళీ తిరిగి వచ్చి రెచ్చిపోయి ఉన్న మదపుటేనుగులలాగా కుంభకర్ణుని కొట్టారు. వానరులు మహోన్నతములైన గిరిశిఖరములతో, పెద్ద పెద్ద బండలతో, బాగుగా పుష్పించి ఉన్న కొమ్మలతో, బరువుగా ఉన్న వృక్షములతో ఎంతగా మోదినా మహాబలశాలి అయిన కుంభకర్ణుడు ఏమాత్రమూ చలింపలేదు. కుంభకర్ణుని అవయవములను తాకినంతనే మహాశిలలు వందల కొలదిగా ముక్కలైపోతాయి. పూలతో బరువెక్కిన వృక్షములు సైతం విరిగి నేలపై పడిపోతాయి. ఆ తర్వాత కుంభకర్ణుడు కూడా ఎంతో కోపంగా గట్టి పూనిక వహించిన వాడే చెలరేగిన దావాగ్ని వనములను దహించి వేసినట్లు మహాబలశాలులైన వానర సైనికులను నుగ్గు నుగ్గు చేశాడు. అతడు ఎంతో మంది వానర ముఖ్యులను విసిరివేశాడు. అప్పుడు వారు రక్తసిక్త దేహాలతో కూడి ఉన్నవారై ఎర్రని పువ్వులతో ఒప్పుచున్న చెట్లలాగా నేలపై పడిపోయారు. కుంభకర్ణుడు శ్రీరాముని ఎదుటబడినచో మరలా అతడు మండుచున్న అగ్నిలో బడిన మిడుతవలే ప్రాణములతో బయటపడడు, బ్రతికి బట్టగట్టడు. అగ్నిపరాక్రముడైన మన శ్రీరాముని యందు ఈ కుంభకర్ణుడు మిడుత వంటివాడు. మహాకాయులైన హనుమాది వానరులందరూ అంగదుని ప్రోత్సాహ వచనములకు ఉత్తేజితులై వారు విజయమో వీరస్వర్గమో తేల్చుకొనుటకు నిశ్చయించుకొని యుద్ధకాంక్షతో మరలి వచ్చారు. ఆ వానరయోధులందరూ సహజముగానే మహాపరాక్రమశాలురు. అంగదుని వీరోచిత వచనములతో వారిలోని బలపరాక్రమాలు పెల్లుబికాయి. దృఢకాయుడు పరాక్రమశాలి అయిన కుంభకర్ణుడు ఎంతో కోపంతో గదను చేతబట్టి శత్రువులను దెబ్బతేయుచు దొరికిన వారిని దొరికినట్లు అన్ని వైపులకు విసిరేశాడు. కుంభకర్ణుని దెబ్బకు వానరుల అవయవాలన్నీ శిథిలమయ్యాయి. తడువకు 700, 800 చొప్పున వేల కొలది వానరులను విసిరివేయగా వారు నేలగరిచి కోపముతో రెచ్చిపోయిన కుంభకర్ణుడు ఒక్కొక్కసారి 8, 10, 16, 20, 30 మంది చొప్పున వానరులను రెండు చేతులతో పట్టుకొని గరుత్మంతుడు సర్పములను భక్షించునట్లుగా వారిని కబలించుచూ మిగుల వేగముగా అంతటా తిరుగాడుచుండును. అంటే వారందరినీ తింటూ వేగముగా తిరుగాడుతున్నాడు. ఆ తర్వాత వానరులు ఎట్టకేలకు ఊరట చెంది ధైర్యము వహించి అక్కడక్కడగా గుంపులుగా చేరి వృక్షములను కొండలను చేతబట్టుకుని కదనరంగమున దృఢంగా నిలబడ్డారు. తర్వాత వానర శ్రేష్ఠుడైన ద్వివిదుడు ఒక పర్వతమును పెకిలించి తీసుకుని వేలాడుతున్న మేఘము వలె కనిపిస్తూ గిరిశిఖరము వలె ఉన్నతుడైన కుంభకర్ణుని మీదికి దాడి చేశాడు. ద్వివిదుడు ఆ పర్వతము పైకెత్తి కుంభకర్ణునిపై విసిరివేయగా అది ఆ మహాకాయుని చేరక అతని సైన్యముపై పడెను. ఆ పర్వతము దాటికి అశ్వములు, మదపుటేనుగులు, రథములు నుగ్గునుగ్గయ్యాయి. హనుమంతుడు ఆకాశమున నిలిచి పర్వత శిఖరములను వివిధమైన వృక్షములను చేతబట్టుకొని కుంభకర్ణుని శిరస్సుపై వర్షించాడు.
ఆ తర్వాత మహాబలశాలి అయిన కుంభకర్ణుడు ఆ గిరిశిఖరములను తన శూలముచే ముక్కలు ముక్కలుగా చేశాడు. పరంపరగా వస్తున్న వృక్షములను కూడా ఛేదించి వేశాడు. ఇంకా అతడు తన చేతిలోని వాడి అయిన శూలములతో భయానకమైన వానర సైన్యమును పారద్రోలాడు. హనుమంతుడు తన చేతిలోని గిరిశిఖరముతో మహాపర్వతము వలె భీకరాకారుడైన కుంభకర్ణుని దెబ్బతీశాడు. ఆ గిరి ప్రహరమునకు ఆ రాక్షసుని శరీరమంతయు కొవ్వుతో నిండి రక్తసిక్తము కాగా అతడు ఎంతో క్షోభకు గురయ్యాడు. ఆ సమయంలో మారుతి వెలుగులను విరజిమ్ముతున్న పర్వతములాగా విరాజిల్లుతున్నాడు. ఆ తర్వాత కుంభకర్ణుడు కూడా విద్యుత్కాంతుల వలె మెరుస్తున్న తన శూలమును త్రిప్పుచు కుమారస్వామి తన శక్తి అనే ఆయుధంతో క్రౌంచ పర్వతమును వలె హనుమంతుని వక్షస్థలమున కొట్టాడు. ఆ రాక్షసుడు ప్రయోగించిన శూలం యొక్క ప్రహరమునకు ఆ వాయుసుతుని వక్షస్థలం ఎంతో గాయపడగా అతడు ఎంతో వ్యాకులుడయ్యాడు. ఆ దెబ్బతో ఆయన ముఖము నుండి రక్తము స్రవించింది. అంతటా ఆ హనుమంతుడు ప్రళయకాల మేఘము గర్జించినట్లు ఆ రణభూమి యందు భయంకరముగా నాదము చేర్చి యుద్ధమున గాయపడిన హనుమంతుని చూచి రాక్షసులు సంతోషంతో పొంగిపోవుచు కోలాహల ధ్వనులను గావించిరి. అప్పుడు ఋషభుడు, శరభుడు, నీలుడు, గవాక్షుడు, గంధమాదనుడు అను వానర యోధులైన వీరు కుంభకర్ణుని మీదికి పరుగులు తీసి మహాకాయుడైన ఆ రాక్షసునితో యుద్ధము తలపడిన ఆ వానర వీరులు అతని శరీరమందు అంతటా కొండలతో వృక్షములతో కొట్టిరి, అరచేతులతో చరిచిరి, కాళ్లతో తన్నిరి, పిడికిళ్లతో పొడిచిరి. కుంభకర్ణుడు తీవ్రమైన వారి ప్రహరములకు ఏమాత్రమూ వ్యధ చెందలేదు. సరికదా వారు తన శరీరముపై నిమురుచున్నట్లుగా సుఖస్పర్శనే పొందాడు. పైగా అతడు మహాబలశాలి అయిన ఋషభుని ఒడుపుతో చిక్కించుకొని అతని తన బాహువుల మధ్య చేర్చుకొని గట్టిగా అదిమాడు. ఆ తరువాత శరభుణ్ణి బలముగా చావగొట్టాడు. వేల మంది వానరయోధులు ఉక్కుమ్మడిగా కుంభకర్ణుడి మీద విజృంభించారు. పర్వతముల వలె మహాకాయులు మిగుల బలాఢ్యులు అయిన ఆ వానరోత్తములందరూ పర్వతము మీదికి వలె ఎగిరెగిరి అతనిపై చేరి కురుకసాగిరి. ఆ కపివరులు మహాకాయుడైన కుంభకర్ణుని గోళ్లతో రక్కుచూ, దంతములతో కరుచుచూ, పిడికిళ్లతో పొడుచుచూ, మోకాళ్లతో క్రుమ్ముచూ మిక్కిలి బాధింపసాగారు. వేల కొలది వానరులు తనపై చేరినప్పుడు పర్వతాకారుడైన ఆ మహారాక్షసుడు వృక్షములతో ఒప్పుచున్న పర్వతంలాగా కనిపించాడు. కుంభకర్ణుడు ఎన్నో విధాల కొట్టుచుండగా వానరులు ఆ బాధలకు తట్టుకోలేక మానసికంగా మిగుల కృంగిపోయారు. శ్రీరాముణ్ణి శరణుజొచ్చిరి. యుద్ధమున భంగపడి నీరుగారి ఉన్న వానరులను చూచి అంగదుడు కుంభకర్ణునిపై మెరుపు వేగముతో విజృంభించాడు. అంతటా అంగదుడు ఒక మహాగిరి శిఖరమును చేతబట్టి మాటిమాటికి గర్జిస్తూ కుంభకర్ణుని అనుచరులైన రాక్షసులను భయకంపితులను చేసి పిదప ఆ మహావీరుడు పర్వత శిఖరముతో కుంభకర్ణుని తలపై కొట్టాడు. తన తలపై పడిన పర్వత శిఖరం యొక్క దెబ్బకు కుంభకర్ణుడు తీవ్రమైన కోపముతో ఉడికిపోయాడు. ఆ తర్వాత అతడు పట్టరాని ఆవేశముతో రివ్వున అంగదుని మీదికి దాడి చేశాడు. మహాబలశాలి అయిన ఆ కుంభకర్ణుడు మహానాదంతో వానరులను భీతిల్ల చేశాడు. ఎంతో బలశాలి వానరశ్రేష్ఠుడు అయిన అంగదుడు యుద్ధమున ఆరితేరిన వాడవడం వల్ల ఆ శూలమును గమనించి నేర్పుతో దాని నుండి తప్పించుకున్నాడు. వెంటనే వాలిసుతుడు రాక్షసుని మీదికి లంఘించి అతని వక్షస్థలముపై అరచేతితో బలముగా బాదాడు. పర్వతము వలె మహాకాయుడైన ఆ రాక్షసుడు అరచేతి దెబ్బకు కినుక వహించి మూర్ఛితుడయ్యాడు. ఆ రాక్షసుడు కొంతవడికి మూర్ఛ నుండి తేరుకొని ఎడమ చేతితో బిగించి గట్టిగా ఒక దెబ్బ తీసెను. అప్పుడు ఆ వానర వీరుడు స్పృహ తప్పి పడిపోయాడు. ఆ వానరోత్తముడు అట్లు స్పృహ కోల్పోయి పడిపోగా వెంటనే కుంభకర్ణుడు అదే శూలంతో సుగ్రీవునిపైకి దాడి చేశాడు. తన మీదికి యుద్ధావేశముతో వస్తున్న మహాబలశాలి అయిన కుంభకర్ణుని చూచి వానరరాజు మహావీరుడైన సుగ్రీవుడు ఆకాశమునకు ఎగిరాడు. ఆ కపివరుడు ఒక పర్వత శిఖరమును పెకిలించి తీసుకొని వచ్చి కుంభకర్ణుని మీద మెరుపు వేగంతో వేశాడు. వానరా, నీవు బ్రహ్మదేవుని మనవడవే, అంతేకాదు వృక్షరాజుని కుమారుడివి కూడా. నీ బలపౌరుష సంపదలు కూడా ఎరుగుదునులే. శ్రీరాముడి సహాయంతో కదా నీవు కిష్కిందకు రాజయ్యావు. అనవసరంగా ఎందుకు గొంతు చించుకుంటున్నావు అన్నాడు. కుంభకర్ణుని మాటలు విని ఆ సుగ్రీవుడు వజ్రాయుధంతో సమానమైన ఒక శైలమును తీసుకుని గిరగిరా త్రిప్పి దానితో ఆ రాక్షసుని వక్షస్థలంపై కొట్టాడు. ఆ పర్వతము వేగముగా వచ్చి కుంభకర్ణుని వక్షస్థలమును తాకినంతనే అది చిన్నాభిన్నమైపోయింది. అప్పుడు ఆ దృశ్యము గాంచి వానరులు దిగులుపడి రాక్షసులు సంతోషంతో కేకలు పెట్టారు. ఆ పర్వతము యొక్క దెబ్బకు కుంభకర్ణుడు కోపితుడై వెంటనే నోరు తెరిచి బిగ్గరగా అరిచాడు. ఆ తర్వాత అతడు మెరుస్తున్న శూలమును తీసుకుని గిరగిరా తిప్పి సుగ్రీవుని వధించడానికి ఆయనపై వేశాడు. బంగారు మాలలతో అలంకృతమై ఉన్న ఆ శూలమును కుంభకర్ణుడు బలముగా తన చేతులతో విసిరినను వాయుసుతుడు వెంటనే పైకెగిరి దానిని రెండు చేతులతో పట్టుకుని క్షణములో విరిచేసెను. అంతటి మహాశూలమును ఆ వానరోత్తముడు మోకాలిపై ఆనించి నవ్వుతూ అవలీలగా భగ్నం చేశాడు. హనుమంతుడు ఆ శూలమును ముక్కలుగా చేయడం చూసి వానరయోధులు ఎంతో సంతుష్టులై జయజయనాదములు చేశారు. వేర్వేరు ప్రదేశములందున్న వారు అందరూ తిరిగి అక్కడికి చేరి హనుమంతుని వద్దకు చేరి అందరూ ఆ కపివరులు అట్లు ముక్కలై పడి ఉన్న శూలమును చూసి పట్టరాని సంతోషంతో సింహనాదము చేశారు. ఆ తరువాత ఆ మహాకాయుడైన కుంభకర్ణుడు ముక్కలై పడి ఉన్న తన శూలమును చూచుకొని కోపంతో వెంటనే అతడు లంకకు సమీపము గల త్రికూట పర్వతము నుండి ఒక శిఖరమును పెకిలించి తీసుకొని సుగ్రీవుని సమీపించి దానితో అతనిని కొట్టాడు. ఆ గిరిశిఖరము యొక్క దాటికి స్పృహ తప్పి సుగ్రీవుడు రణభూమి యందు పడిపోయాడు. ఆ విధంగా మూర్ఛిల్లి నేలపై పడిపోయిన సుగ్రీవుణ్ణి చూచి రాక్షసులందరూ సంబరపడుతూ జయ జయధ్వానాలు చేశారు. కుంభకర్ణుడు అద్భుతమైన తీవ్రమైన పరాక్రమము గల సుగ్రీవుణ్ణి సమీపించి ప్రచండ వాయువు మేఘము వలె అతడు ఆ వానరేంద్రుని తన రెండు చేతులతో పైకెత్తి తీసుకుని పోయాడు. కుంభకర్ణుడు సుగ్రీవుణ్ణి ఎత్తుకొని పోవడం చూసి వానర సైనికులు చెల్లా చెదురైపోయారు. గమనించి ప్రజ్ఞాశాలి అయిన వాయుసుతుడు అయిన హనుమంతుడు ఇట్లా ఆలోచించాడు. కుంభకర్ణుడు ఈ విధంగా సుగ్రీవుణ్ణి ఎత్తుకుపోయాడు. ఇప్పుడు ఇంకా నా కర్తవ్యమేమిటి? సరే, నా శక్తి అంతా ఉపయోగించి కార్యసాధనకు నడుం బిగిస్తాను. ఇప్పుడే పర్వతాకారుడైన ఆ రాక్షసుని తుదముట్టిస్తాను. మహాబలుడైన కుంభకర్ణుని దేహము నా ముష్టి ప్రహరాలతో శిథిలం చేసేసి అతనిని అంతమొందిస్తాను. ఈ విధంగా వానరరాజైన సుగ్రీవుణ్ణి విముక్తి చేస్తాను అన్నాడు. అప్పుడు కపివరులందరూ సంతోషిస్తారు. అది సరే, మన వానరరాజు కూడా సామాన్యుడేమి కాడు. ఒకవేళ సురాసురులు నాగులు ఆయనను బంధించిన అతడు స్వశక్తితోనే బంధ విముక్తుడు కాగలడు. అట్టి మహాత్మునకు ఈ రాక్షసాధముడు ఒక లెక్కయా? యుద్ధమునందు కుంభకర్ణుడు ప్రయోగించిన గిరిశిఖర ప్రహరముచే అతడు ఎంతయు దెబ్బతిన్నా ఆయన ఇప్పటి వరకు స్పృహలోకి వచ్చి ఉండకపోవచ్చును. కాని ఈ సుగ్రీవుడు త్వరలోనే స్పృహను పొంది ఘోరముగా పోరుసల్పి రాక్షసాధములందరినీ హతమార్చగలడు. ఆ విధంగా కపిరాజు తేజోమూర్తి అయి విరాజిల్లుటయేగాక వానరులు అందరినీ రక్షింపగలడు. అట్లుగాక నేను ఆయనను బంధవిముక్తిని కలిగించినచో మహాత్ముడైన సుగ్రీవునకు అది ఏమాత్రము నచ్చకపోవచ్చు. అంతేగాక ఆయన కీర్తి ప్రతిష్టలు శాశ్వతంగా దెబ్బతినవచ్చు. లేదా ఆ మహారాజే స్పృహలోనికి వచ్చి తన పరాక్రమమును చూపవచ్చు. కనుక నేను క్షణకాలం ఆగుతాను అనుకున్నాడు. ప్రేక్షకులందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నాను, ఈ ఛానల్ పేరును మార్చడం జరిగింది. learning about nature అనే పేరును మార్చి Aamuktamalyada అనే పేరును పెట్టడం జరిగింది. ప్రేక్షకులు ఈ విషయాన్ని గమనించగలరు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Aamuktamalyada ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.